పచ్చిమిరపకాయలు 12 పండినవైనా తీసుకోవచ్చు. బాగా ఘాటుగున్న పచ్చిమిరపకాయలు తీసుకోండి. మీరు 13 లేదా 14 పచ్చిమిరపకాయలైనా తీసుకోండి. వెల్లుల్లిపాయలు కచ్చపక్క దంచి తీసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ ఒకటి, నానబెట్టిన చింతపండు, ఉప్పు తగినంత. ముందుగా మీరు రోకలి అందుబాటులో ఉంటే మీరు రోకలిలో ఈ పచ్చడిని చేసుకోండి. ఇంకా టేస్ట్ అనేది ఇంకా చాలా చాలా బాగుంటుంది. వీటన్నింటినీ చూపించిన విధంగా మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలను, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు రుచికి సరిపడినంత మొత్తం పచ్చియే వేసుకోవాలండి. ఇవి నూనెలో వేయించి వేయకూడదు. స్టవ్తో పని లేదండి ఈ పచ్చడికి. దీనికి చింతపండు నానబెట్టి ఒకసారి పల్స్ తిప్పాలి రివర్స్లో. ఇలా పల్స్ తిప్పిన దానిని బరక బరకగా ఇలా ఎంత బరకగా వీలైతే అంత బరకగా పల్స్ అనేది రివర్స్లో తిప్పుకోండి. వెల్లుల్లిపాయలను అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసిన ఉల్లిపాయను ఒకటి, నానబెట్టిన చింతపండు నీళ్ళను వేసి పల్స్ అనేది రివర్స్లో తిప్పండి. ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, మన పాత జ్ఞాపకాలను గుర్తు చేసే పచ్చిమిర్చి పచ్చడి అండి ఇది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడికి నెయ్యి వేసుకోకూడదండి. కొన్ని పచ్చళ్ళకి నెయ్యితో తింటే బాగుంటుంది. ఈ పచ్చడికి నెయ్యి, నూనె, పచ్చిమిర్చి పచ్చడి వేసుకొని కలుపుకొని తింటుంటే మనం ఎంత తిన్నా మనకే తెలియకుండా వేడి వేడి అన్నంతో 4 ముద్దలు ఎక్కువే తింటాం కానీ ఒక తక్కువ తినమండి, అంత బాగుంటుంది. ఈ పచ్చడి చేసేటప్పుడు కూడా ఇల్లంతా ఎంత గుమగుమలాడిపోయిందో. ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేయండి. ఇది ఉప్మాలోకి, టిఫిన్స్లోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. దోశల్లోకి కూడా ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇప్పుడు పల్లీ పచ్చడే కాకుండా దోశల్లోకి ఇలా ఈ పచ్చడిని చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుందండి. Please support my channel, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.